ఓటర్లలో చైతన్యం తెచ్చే విషయంలో యువత కీలక పాత్ర పోషించాలని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. Systematic voter education and electoral participation అంబాసిడర్ల వర్క్షాప్ను కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో కలెక్టర్ ప్రారంభించారు. వర్క్షాప్లో జిల్లాలోని 23 కళాశాలలకు చెందిన విద్యార్థి అంబాసిడర్లు, నోడల్ అధికారులు, ఓటర్ లిటరసీ క్లబ్ మెంబర్లు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వర్క్షాప్లో పాల్గొన్న వారికి ఓటింగ్ జరిగే విధానం, ఈవీఎంలపై అవగాహన కల్పించారు. ఓటు నమోదు, ఓటు హక్కును వినియోగంపై వారికి వివరించారు. స్వీప్ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని వివిధ కళాశాలలకు చెందిన 250 మంది విద్యార్థి అంబాసిడర్లకు ఓటు నమోదు, ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించడం జరిగిందని కలెక్టర్ అన్నారు. ఒక్కరు దాదాపు 500 నుంచి 1000 మందికి అవగాహన కల్పిస్తారని చెప్పారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఓటర్లను, యువతను ఓటు హక్కు వినియోగించుకునే విధంగా వీరు ప్రజల్లో చైతన్యం తీసుకువస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Subhadra, triple IT OSD doctor Narapareddy తదితరులు ఓటు ప్రాముఖ్యతను తెలియజేస్తూ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా నిర్భయంగా ఓటు వేస్తామని శిక్షణా తరగతులకు హాజరైన క్యాంపస్ అంబాసిడర్లు విద్యార్థులతో కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వారికి ఈవీఎంలపై అవగాహన కల్పించారు. స్వీప్ నోడల్ అధికారులు doctor Ravi, drugs control AD Jyothi Nageswararao తదితరులు పాల్గొన్నారు.
అండ్ దీంట్లో బ్రెయిల్ ఉంది. This is the number, serial number 1 2 3 4 5 6 7 8 9 10 15.
The citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election by considerations of religion, race, caste.
ఇవాళ స్వీప్ కార్యక్రమం కింద ఎలక్షన్ రిలేటెడ్ అవేర్నెస్ క్యాంపెయిన్ దాదాపుగా ఒక 23 education institutions, different colleges, degree colleges, engineering colleges, pharmacy or nursing, ఇట్లాంటి ఒక 23 డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ నుండి college ambassadors and nodal officers, ఈ electoral nodal officers, electoral literacy clubs members కూడా ఇవాళ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దాదాపుగా ఒక 250 మెంబర్స్ వరకు ఈ మనకి ఎలక్ట్రల్ ప్రాసెస్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. అండ్ వాళ్ళ responsibilities of first enrolling into ఓటింగ్ మాత్రం కాకుండా ఎన్రోల్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఓటింగ్కి తీసుకురావడము, ఈ ఓటింగ్ ప్రాసెస్ గురించి వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళు ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఆర్ ఫ్రెండ్స్ కానీ, ఆర్ వాళ్ళు తెలిసిన వాళ్ళ అక్వింటెన్సెస్ అందరికీ కూడా ఈ ఓటింగ్ ప్రాసెస్ గురించి వాళ్ళకి వివరంగా ఎక్స్ప్లెయిన్ ఎట్లా చేయాలి, వాళ్ళని ఖచ్చితంగా ఈ ఓట్ పోలింగ్ డే రోజు ఎట్లా ఓటింగ్కి తీసుకురావాలి నీ గురించి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అది మాత్రం కాకుండా ఇప్పుడు ఓటింగ్ ప్రాసెస్లో క్యాండిడేట్స్ గురించిన ఇన్ఫర్మేషన్స్, వాళ్ళు చేసిన డేటా అదన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ ఎట్లా మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పాలి. సెకండ్, ఎక్కడెక్కడ అర్బన్లో అర్బన్ అపాథీ వలన ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ ఉన్న లొకేషన్స్లో ఈ వేరియస్ స్టేక్ హోల్డర్స్ ఎట్లా మొబిలైజ్ చేసి తీసుకురావాలి, మీ సోషల్ మీడియా ఎట్లా వాడాలి ఈ ప్రమోట్ చేయడానికి, దాని గురించి కూడా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చాము. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు దాదాపుగా ఒక 500 to 1000 students represent చేసిన వాళ్ళు. ఇవాళ వచ్చిన వాళ్ళు దాదాపుగా ఒక 30-40 థౌసండ్ స్టూడెంట్స్ని వీళ్ళు 20 ఇన్స్టిట్యూషన్స్ రిప్రజెంట్ చేస్తారు. ఖచ్చితంగా ఈ ప్రమోషన్స్ వలన ఫస్ట్ ఓటు నమోదు చేయడంలో మనకి చాలా ఫలితాలు వచ్చింది. దాదాపుగా 80% ఆఫ్ ఓటర్స్ అందరూ కూడా, I mean 80% of students అందరూ కూడా ఎలిజిబుల్ ఓటర్స్ మనం ఓటు నమోదు చేశాము. ఇంకా ఒక 5-10% ఆల్రెడీ వాళ్ళకి అప్లికేషన్స్ పెట్టి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక అంబాసిడర్స్గా, ఎలక్షన్ కమిషన్ అంబాసిడర్స్గా డిస్ట్రిక్ట్ సంబంధపడిన ఆల్ ఎలక్షన్ ప్రాసెస్లో వాళ్ళు తోడుగా ఉండి ఈ ఓటింగ్ ప్రాసెస్ ఫెసిలిటేట్ చేయడానికి వాళ్ళు సహకారం తీసుకోవడం జరుగుతుంది.